శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలో జరుగుతున్న కార్తీక మాసోత్సవం వీరభద్ర స్వామివారి ఉత్సవాలకు భద్రాచలం శ్రీ రాములోరి రథం కదిలి వచ్చింది. రాములోరి రథంలో వెలిసిన శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి సమేత ప్రతిమలను దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి పూజలు నిర్వహిస్తున్నారు. రథానికి రామభక్తుడు రామదాసు ప్రతిమను కూడా అమర్చారు. రాయచోటిలో ప్రసిద్ధ శ్రీ వీరభద్ర స్వామివారి ఆలయ ప్రాంగణములో రాములోరి రథం.
భద్రాచలం నుండి వచ్చింది స్వామి ఇది. ఈ రాయచోటి వీరభద్ర స్వామి గుడికి దర్శనానికి వచ్చింది. ఓపెనం రాముల వారు భద్రాచలం నుంచి. భద్రాచలం రాముల వారు వీరభద్రం స్వామి రాయచోటి దర్శనానికి వచ్చింది.
జై శ్రీరామ్, జై హనుమాన్.